Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోనే రెడ్ వెల్వెట్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, విత్ cheese cream frosting తోటి అనమాట. ఈ రెడ్ వెల్వెట్ కేక్లోని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో స్టెప్ బై స్టెప్ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏమేమి మిక్స్ చేసుకున్నాను, cheese cream ఎలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేశాను, అండ్ ఫ్రాస్టింగ్లోని ఎలా ఫ్రాస్ట్ చేశాను, క్రీమ్లో ఏం కలిపాను, ఫిల్లింగ్లో ఏమి ఇచ్చాను అనేది పూర్తిగా డీటెయిల్గా చెప్పాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు కూడా చూస్తే ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోను వైట్ కాంపౌండ్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. ఇందులోని మనం వేడివేడి పాలను తీసుకొని ఒక గరిటె పాలను అయితే తీసుకోవచ్చు. ఈ పాల ప్లేస్లోని మీరు విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదా, అది మెల్ట్ చేసుకొని కొంచెం హీట్ చేసుకొని అది కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం టైం లేకపోతే ఇలా వేడివేడి పాలను వేసుకుంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది చాక్లెట్ అనేది. సో ఇలా ఇంకొంచెం గడ్డలుగా ఉన్నది అంటే మనం ఎలాగా హీట్ చేసుకుంటాం కాబట్టి పక్కన డబల్ బాయిల్లో మనం హీట్ చేసుకుంటే మొత్తానికి ఇది మొత్తం మెల్ట్ అయిపోవాలన్నమాట. సో ఒక పక్క నేను కేక్ని అయితే ప్రిపేర్ చేసుకుని కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకో పక్క హాఫ్ లీటర్ పాలను తీసుకొని బాగా మరగపెట్టుకుంటున్నాను. ఇప్పుడు చీజ్ చేసుకుంటున్నాను అనమాట. చీజ్ కోసం హాఫ్ లీటర్ పాలను బాగా మరగపెట్టుకొని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న దాంట్లోని మనం వెనిగర్నైనా లేదంటే లెమన్ జ్యూస్నైనా వేసుకోవాలన్నమాట. పాలని విరగపెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వాటర్లోని ఇలా టూ టేబుల్ స్పూన్స్ వెనిగర్ వేసుకొని బాగా కలుపుకొని మరుగుతున్న పాలల్లో కనుక మనం వేసుకుంటే పాలన్నీ మంచిగా విరిగిపోయి మనకి పన్నీర్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా విరిగిపోతాయి అన్నమాట. ఇలా మరిగిన ఇలా విరిగిపోయిన పాలని ఒక పది పదిహేను నిమిషాల వరకు బాగా మరగపెట్టుకుంటే ఆ పచ్చివాసన అనేది పోతుంది. సో ఈ పక్కన నేను చాక్లెట్ అనేది కొద్దిగా అక్కడక్కడ గడ్డల్లా ఉంటే ఈ హీట్కి అనేది కరుగుతుందనేసి అని ఇలా పక్కన పెట్టేసాను అనమాట వైట్ గనాచ్ని. మీరు కొంచెం వైట్ గనాచ్ కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. ఆ తర్వాత వేరే ఒక బౌల్లో తీసుకొని స్టెయినర్ చేసుకొని జల్లెడ పెట్టుకున్నాను. దాంట్లోనే ఇలా పల్చటి క్లాత్ పెట్టుకొని మరగబెట్టుకున్న మరగబెట్టి విరిగి పెట్టుకున్న పాలనైతే ఇలా మొత్తం స్ట్రెయినర్ చేసుకుంటున్నాను. అదే మీరు ఇలా వేసుకున్న తర్వాత మామూలు కూల్ వాటర్ తోటైనా లేదా నార్మల్ వాటర్ తోటే మంచిగా వాష్ చేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకుంటే మనకి ఆ వెనిగర్ స్మెల్ అనేది పోతుంది. అదే మీరు లెమన్ వాటర్ కనుక వేసుకుంటే ఇంకొంచెం సేపు ఎక్కువగా వాష్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం పులుపు కూడా వస్తుందండి.
లెమన్తో వేసుకుంటే, లేదు వెనిగర్ వేసుకుంటే కొంచెం చప్పగానే ఉంటుంది. బాగా క్లీన్ చేసుకోవాలండి, వెనిగర్ స్మెల్ పోయేంత వరకు బాగా క్లీన్ చేసుకోవాలి ప్లెయిన్ వాటర్ తోటి. ఇలా మొత్తం అంతా వాష్ చేసిన తర్వాత ఒకసారి క్లాత్ అంతా ఇలా గట్టిగా పిండేసుకోవాలి, వాటర్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. సో ఎక్స్ట్రా వాటర్ అనేది ఇలా గట్టిగా మూటలా పెట్టేసుకొని జస్ట్ అలా గట్టిగా పిండేసుకొని ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేసేంత వరకు గట్టిగా పిండేసుకొని దాని మీద ఏదైనా బరువు లాంటిది పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా గట్టిగా పిండేసుకొని ఇందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే దాని మీద ఇలా రాయి లాంటిది పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేశాను. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. అది పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనకి పూర్తిగా వాటర్ అంతా పైకి వచ్చేసిన తర్వాత మనకి లోపల పిండి ముద్దలాగా ఉంటుందన్నమాట. సో ఇలాగా మనకి పిండి ముద్దలా ఉంటుంది. ఇప్పుడు మనం దీంతో కోవా అయినా, లేదంటే పన్నీర్ అయినా, లేదంటే రస్మలైకి రస్మలైస్ అయినా, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ దీంతో చేసుకుంటాము. హాఫ్ లీటర్ పాలకైతే ఇంత క్వాంటిటీ వచ్చిందండి. సో దీన్ని మెత్తటి పేస్ట్ లాగా అయితే మనం చేసుకుంటామన్నమాట. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోని ఒకసారి మిక్స్ మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా అయ్యేంత వరకు. చక్కగా ఇలా పేస్ట్ లాగా అయింది కదా, ఇది ఇప్పుడు చప్పగా ఉంటుంది కాబట్టి ఇందులోని వన్ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అదే మనం బయట కొనుక్కునే చీజ్ అయితే అది పుల్లగా ఉంటుంది, మనం ఇంట్లో చేసుకునే చీజ్ అయితే కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్సీ పెట్టుకుంటే ఇలా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఇది మనకి homemade చీజ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం హాఫ్ కేజీ కేక్ ప్రిపేర్ చేసుకున్నామంటే two table spoons home made చీజ్ని ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే మనకి ఆ రిచ్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో నేను హాఫ్ కేజీ కేక్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్రీమ్ని అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇంత క్రీము హాఫ్ కేజీకి పడుతుందా అంటే పట్టదండి, ఇలా ఇంత పట్టదండి. నేను వేరే కేక్ ఆర్డర్ కూడా ఉంది కాబట్టి ఒకసారే కే క్రీమ్ అనేది బీట్ చేసుకున్నాను అనమాట. సో ఇందులోని రెడ్ వెల్వెట్ కే క్రీమ్కి ఎంత క్రీమ్ పడుతుందా అనేది సపరేట్గా తీసుకొని వేరే క్రీమ్కి వేరే కేక్కి ఎంత క్రీమ్ పడుతుందో అనేది సపరేట్ చేసుకుంటున్నాను. సో హాఫ్ క్రీమ్ అనేది తీసి వేరే ఒక బౌల్లో తీసి అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ క్రీమ్ అయితే నాకు హాఫ్ కేజీ రెడ్ వెల్వెట్ కేక్కి పడుతుంది. సో క్వాంటిటీ చూసుకున్నారు కదా, ఇంత క్రీమ్ అయితే పడుతుంది అన్నమాట. ఈ క్రీమ్లోని నేను టే homemade cheese క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా చీజ్ని, ఆ టూ టేబుల్ స్పూన్స్ వస్తుంది. ఆ టూ టేబుల్ స్పూన్స్ కూడా ఇందులోని యాడ్ చేసుకుంటాను అనమాట. మనం ముందుగానే బీట్ చేసుకున్నాం కదా క్రీము, ఆ క్రీమ్లోని మనం యాడ్ చేసుకొని ఒకసారి బీట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి హ్యాండ్ విస్కర్తోనైనా లేదా స్పాచులాతోనైనా లేదు అంటే ఎలక్ట్రికల్ బీటర్తోటైనా ఒకసారి మళ్ళీ బీట్ చేసుకుంటే కనుక మంచిగా మిక్స్ అయిపోతుంది అంతా కూడా.
సో ఇలా మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోని ఈ సమ్మర్కి కొద్దిగా ఒక టిప్ అనుకోండి. ఈ సమ్మర్లోని కేక్ చాలామంది క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది అంటున్నారు కదా, ఇలా మెల్ట్ అవ్వకుండా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వైట్ గనాచ్ ఉంటుంది కదా, ఆ వైట్ గనాచ్ అనేది ఒక two or three tablespoons కనుక ఈ క్రీమ్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుందండి, రిచ్ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే మనకి ఈ సమ్మర్లోని క్రీమ్ అనేది మెల్ట్ అవ్వకుండా స్టేబుల్గా నిలబడుతుంది అన్నమాట, స్టిఫ్గా ఉంటుంది ఈ సమ్మర్లోనే. ఈ సమ్మర్లో అయితే మెల్ట్ అయిపోతుందంటే చాలామంది కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి, ఎలా అక్క అంటున్నారు. కాబట్టి నేను ఈ టిప్ అయితే రిచ్ యూస్ చేస్తాను. నేను సమ్మర్లో అయితే ఏ కేక్కి క్రీమ్ చేసినా సరే ఇలా వైట్ గనాచ్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి బీట్ చేసుకొని క్రీమ్ ఫ్రాస్టింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఇలా చేయడం వల్ల క్రీమ్ అనేది రిచ్ టేస్ట్ వస్తుంది, అలాగే స్టేబుల్గా క్రీమ్ కూడా నిలబడుతుంది. సమ్మర్లోని మెల్ట్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ టిప్ మీకు నచ్చితే కనుక యూజ్ చేయండి, లేదు అంటే ఇందులోని వైట్ గనాచ్ వేసుకోవడం స్కిప్ చేసుకోండి, అది పూర్తిగా మీ చాయిస్ అనమాట. సో చూసారు కదా, బాగా స్టిఫ్గా అయితే అయ్యింది క్రీమ్ అనేది. ఇలా మొత్తం అంతా ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు కేక్ మీద ఫ్రాస్టింగ్ అనేది చేసుకుందాము. ఇప్పుడు దీనికోసం అని కేక్ని మంచిగా రెడ్ వెల్వెట్ కేక్ని నేను రెడీ చేసుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డిమోల్డ్ చేసుకొని మనం ఎప్పుడూ కూడా కేక్ని రెడ్ వెల్వెట్ కేక్ చేసుకుంటే పిక్చర్లోని క్రమ్స్ కనుక ఉంటే కనుక కొంచెం పైన ఒక లేయర్ అనేది తీసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్స్ట్రా కేక్నే మనం రెడీ చేసుకోవాలి రెడ్ వెల్వెట్ కేక్కి. మనం క్రమ్స్ అనేవి ఇచ్చుకోవాలి కేక్లోని అనుకుంటే మాత్రం డెఫినెట్గా మనం ఒక లేయర్ అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకు పక్కన పెట్టుకోవాలి అనేది తర్వాత చెప్తాను. సో నేనైతే కస్టమర్ ఇచ్చిన పిక్చర్లో ప్రకారంగా చెయ్యాలి కాబట్టి ఒక లేయర్ లా చుట్టూ తీసాను, పైన కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవి క్రమ్స్ కింద మనం యూస్ చేస్తాము. సో ఇలా మొత్తం అంతా తీసిన తర్వాత కేక్ అనేది మంచి సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది కదా. ఈ దీన్ని మనం త్రీ లేయర్స్గా అయితే కట్ చేసుకుంటున్నాం. మీకు ఎప్పుడూ చెప్పినట్టేనండి, త్రీ లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు, టూ లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు, అది యాజ్ యూజువల్ మీ చాయిస్ని బట్టి ఉంటుంది. తర్వాత బోర్డు క్లీన్ చేసుకొని బోర్డు మీద ఫస్ట్ లేయర్ అనేది పెట్టేసుకొని ఫస్ట్ లేయర్ పెట్టేసుకోవాలి. రెడ్ వెల్వెట్కి చాలామంది డౌట్స్ వస్తాయండి, మనం ఫిల్లింగ్ ఏమి ఇచ్చుకోవాలి అనేది. సో నార్మల్ షుగర్ వాటర్ తోటి ఫిల్లింగ్ అనేది ఇచ్చేసుకుంటాము. షా నార్మల్ షుగర్ వాటరే, ఇందులో ఎలాంటి క్రషెస్ కలుపుకోమన్నమాట. కొద్దిగా షుగర్ వేసుకొని వాటర్తో సోక్ చేసుకొని మనం చీజ్ కలుపుకున్న క్రీమ్ని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఒక లేయర్ లాగా ఫామ్ చేసుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఆ తర్వాత వైట్ గనాచ్ ఉంటుంది కదా, వైట్ గనాచ్ ఒక వన్ స్పూన్ వరకు వేసుకొని దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకొని వైట్ చాక్లెట్ చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ తోటి మనం ఫిల్లింగ్ అనేది ఇచ్చుకోవాలి.
సో నేను ఎప్పుడు రెడ్ వెల్వెట్ కేక్ చేసినా సరే సేమ్ ఇలాగే చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో త్రీ లేయర్స్ ఇలా కట్ చేసిన తర్వాత ఇలాగే ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత మంచిగా మనం క్రమ్ కోట్ చేసుకోవాలి. ఈ క్రమ్ కోట్ చేసి ఒక fifteen or half an hour వరకైనా మీకు టైం ఉంటే ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా పెట్టాలండి. ఇలా క్రమ్ కోట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. క్రమ్ క్రమ్ కోట్ చేయకుండా మనం ఫినిషింగ్కి వెళ్ళిపోతే ఆ క్రమ్స్ అనేది మన క్రీమ్లోననేది తగిలేసి ఫినిషింగ్ చేసేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. సో మీకు టైం ఉంటే కనుక ఖచ్చితంగా పెట్టుకోండి. నాకు టైం లేదు కనుక నేను ఫినిషింగ్ కూడా ఎట్ ఏ టైం చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక్కసారే క్రీమ్ ఎక్కువగా మోతాదులో తీసుకొని ప టాప్ లోడ్ అనేది ఫస్ట్ ఫినిషింగ్ ఇచ్చుకుంటున్నాను. ఫినిషింగ్ ఎలా ఇస్తున్నానంటే కొంచెం ఎక్కువే స్పాచులా తోటి క్రీమ్ అనేది పైన టాప్లోని ఇచ్చుకొని ప్యాలెట్ నైఫ్తోని అడ్జస్ట్ చేసుకొని ఫుల్ ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత ఆ ఎక్స్ట్రా క్రీమ్ అంతా సైడ్కి వస్తుంది కదండి, ఆ సైడ్తోని మిగతా క్రీమ్ మొత్తం తీసుకొని ప్యాలెట్ నైఫ్ తోటి ఇలా ముందుకి వెనక్కి అడ్జస్ట్ చేసుకుంటూ క్రీమ్ మొత్తం సైడ్ అంటే అప్లై చేసుకుంటున్నాను అనమాట. సో ఆ మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఎక్స్ట్రా క్రీమ్ ఏదైనా ఉంటే ప్యాలెట్ నైఫ్తోనే తీసేసుకుంటున్నాను. సో మీరు వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇలా మొత్తం అంతా ఫినిష్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్రీమ్ ఏదైనా ఉంటే తీసేసుకున్న తర్వాత మనం స్క్రాపర్ ఉంటుంది కదా ట్రాన్స్పరెంట్, దాంతో ఒకసారి ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. ఆ తర్వాత ప్యాలెట్ నైఫ్తో టాప్లో కూడా ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత ఎడ్జెస్ ఏదైతే ఏదైతే వచ్చిందో ఆ ఎడ్జెస్ కూడా మనం నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఒకసారి మళ్ళీ ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ తోటి ఒకసారి నీట్ ఫినిషింగ్ వచ్చేంత వరకు మనం స్క్రాప్ చేసుకోవాలన్నమాట. సో ఇదండి మొత్తం మొత్తం అంతా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేసిన తర్వాత ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లోని ఇది బాగా సెట్ అయ్యేంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మనం ముందుగా మనం కొంచెం క్రమ్స్ లాగా కేక్ అనేది తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది మిక్సీలో చేసుకుంటే ఇలా క్రమ్స్ లాగా అవుతుంది అనమాట. ఆ కేక్ క్రమ్స్ని మనం వన్ లేయర్ వరకు వన్ ఇంచి వరకు మనం కేక్కి స్టిక్ చేసుకోవాలి. ఇలా చేత్తోనైనా స్టిక్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ప్యాలెట్ స్క్రాపర్ ఉంటుంది కదా, స్క్రాపర్తోనైనా లేదంటే ప్యాలెట్ నైఫ్తోనైనా ఇలా మనకి నచ్చిన విధంగా ఇలా అంటించేసుకొని ఎగస్ట్రా క్రమ్స్ ఏవైనా ఉంటే దాన్ని మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఈ ఇదే డిజైన్ అని చెప్పలేనండి, కాకపోతే నాకు కస్టమర్ పెట్టిన రి రిఫరెన్స్ పిక్చర్లోని సేమ్ యాజ్ ఇట్‌గా ఇలాగే ఉంది. సో దానికోసం అని నేను క్రమ్స్ యూజ్ చేసుకుంటున్నాను. రెడ్ వెల్వెట్ కేక్ అనగానే ఎక్కువగా క్రమ్స్ క్రమ్స్తో ఉన్న డిజైన్సే వస్తాయి అన్నమాట.
సో టాప్లోని కూడా ఇలా క్రమ్స్ అనేది వచ్చాయి లోపల మొత్తం అంతానా. చుట్టూగా రోజెస్ అయితే వచ్చాయి అనమాట. రోజెస్ క్రమ్స్ మీద రోజెస్ వేసుకుంటే క్రీమ్ తోటి మనకి స్టిక్ అవ్వదు కాబట్టి రోజెస్ వేసుకునే ప్లేస్ అంతా క్రమ్స్ వేయకుండా ఖాళీగా ఉంచేసుకొని ఎన్ వన్ నోజుల్ తోటి నేను చుట్టూ ఇలా డిజైన్ అయితే ఇచ్చేసాను అనమాట. సో చాలా సింపుల్ డిజైనే ఎంచుకున్నారంటే కస్టమర్ అనేది. ఇలా డిజైన్ వేసి ఇచ్చేసాను. ఫ్లవర్స్ మీద నా దగ్గర గోల్డ్ బాల్స్ ఉంటే ఆ గోల్డ్ బాల్స్ తోటి కొంచెం హైలైట్ అనేది చేసేసాను అనమాట. ఇలా సెంటర్లోని కూడా కొద్దిగా వేసుకున్నాను, చూడటానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది అనేసి అని. అంతేనండి, చాలా సింపుల్ డిజైన్ ఏంటంటే చాలా ఈజీగా డిజైన్ అవుతుంది. తర్వాత నేమ్ కోసం నేను ఇలా ఫౌండెంట్ తోటి నేమ్ కటర్స్ తోటి ఇలా నేమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. హ్యాపీ బర్త్డే బావా అని రాయమని చెప్పారన్నమాట. సో ఫౌండెంట్ గ్లూ తోటి బోర్డ్ మీద ఇలా స్టిక్ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా స్టిక్ చేసిన తర్వాత ఇలా హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పై టాప్లోనైతే పెట్టేశాము. అంతేనండి, చాలా సింపుల్గా అయినది కేక్ అయితే రెడ్ వెల్వెట్ కేక్ రెడీ అయిపోయింది విత్ క్రీమ్ చీజ్ ఫిల్లింగ్ తోటి అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వేరొక వీడియోతో కలుద్దాం. Bye bye.